హాయ్ అండి, నా పేరు Suvarchala. Welcome to my channel Suvarchala's kitchen. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేలోపు వారికి ఏమైనా స్నాక్స్ చేసి పెట్టాలనుకున్నప్పుడు ఇప్పుడు మనం చేయబోయే రెసిపీ వచ్చేసి మసాలా వడలు. దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో ఒకటిన్నర టీ కప్ పచ్చిశనగపప్పుని తీసుకోవాలి. దానిని శుభ్రంగా కడిగి నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత దానిలో నుంచి రెండు టేబుల్ స్పూన్ పప్పును పక్కన పెట్టుకోవాలి. మిగిలిన పప్పును మిక్సీలో వేసుకోవాలి. అది మరీ మెత్తగా కాకుండా బరక బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఆ మిశ్రమంలో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక గుప్పెడు సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సన్నగా తరిగిన అల్లం ముక్కలు, ఒక రెమ్మ కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ముందుగా తీసి పెట్టుకున్న నానబెట్టిన పచ్చిశనగపప్పును కూడా వేసుకొని బాగా మిశ్రమాన్ని కలుపుకోవాలి. తర్వాత ఒక బాండీలో నూనె పోసి కలుపుకున్న మిశ్రమాన్ని చేతిలో వడలుగా వేసుకొని ఆయిల్లో కొంతసేపు వేపుకోవాలి. అవి డీప్ ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వాటిని తీసి ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అంతేనండి, పిల్లలు ఎంతో ఇష్టంగా తినే మసాలా వడలు రెడీ అయింది. దీనిని నిమ్మకాయ కారంలో నంచుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్.